ఒక గ్రహం యొక్క భవిష్యత్తును మార్చేసే ఒక మీటింగ్ రూంలో మనం ఉన్నామని ఊహించుకోండి. ఈరోజు మనం పరిశీలిస్తున్న మూలాల ప్రకారం అలాంటి ఒక సమావేశం నిజమనే జరిగింది. టాపిక్ ఏంటంటే, భూమి మీద ఒక సరికొత్త మానవ జాతిని ఎలా సృష్టించాలి. ఇది మనం స్కూల్లో చదువుకున్న డార్విన్ పరిణామ సిద్ధాంతం కాదు. ఇది ఒక గెలాక్టిక్ కౌన్సిల్ ఆదేశాల మేరకు సిరియస్ గ్రహానికి చెందిన మాస్టర్ జెనెటిస్టులు వేసిన ఒక డీటెయిల్డ్ ప్లాన్ అన్నమాట. అయితే అసలింత పెద్ద ప్లాన్ ఎందుకు అవసరమైంది? ఉన్న జాతితో సమస్యేంటి? ఈ మూలాల్లో వాళ్ళు ఏ ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఉంది.
ఈ సోర్సెస్ ప్రకారం సమస్య చాలా పురాతనమైనది, చాలా లోతైనది. ఒకప్పుడు భూమి మీద ఉన్న ఆదిమ మానవులు వాళ్ళు చాలా ఉన్నతమైన చైతన్య స్థితిలో ఉండేవారట. కాని దేవదూతల తిరుగుబాటు అని పిలవబడే ఒక సంఘటన వల్ల వాళ్ళ చైతన్యం దెబ్బతిన్నది. దాని ఎఫెక్ట్ వల్ల భూమి యొక్క వైబ్రేషన్ పడిపోయి అది ఒక బరువైన మూడవ పరిమాణ గ్రహంగా మారింది. ఇక్కడి ప్రజలు భయం, అజ్ఞానం, కర్మ ఈ పునర్జన్మల చక్రంలో చిక్కుకుపోయారు. అంటే వాళ్లలో ఉండాల్సిన అసలైన దైవిక అంశం, ఆ స్పార్క్ ఆఫ్ గాడ్ అనేది లేకుండా పోయింది.
అంటే ఒకప్పుడు బాగా పనిచేస్తున్న ఒక సిస్టమ్ కరప్ట్ అయిపోయిందనమాట.
ఖచ్చితంగా. ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే, భూమి తన పరిణామక్రమంలో తర్వాతి దశకు, అంటే ఐదవ పరిమాణానికి అప్గ్రేడ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. గ్రహం మారుతున్నప్పుడు దానిమీద ఉన్న జీవులు కూడా ఆ మార్పుకు తట్టుకోవాలి కదా. వాళ్లు కూడా దాంతోపాటు పరిణామం చెందాలి.
కానీ ప్రస్తుత మానవులకు ఆ కెపాసిటీ లేదు.
లేదు. వాళ్ళ డిఎన్ఏ, వాళ్ళ చైతన్యం ఆ ఉన్నత వైబ్రేషన్ను హ్యాండిల్ చెయ్యలేదు. అందుకే ఈ కొత్త సృష్టి అవసరమైంది.
ఒక రకంగా చూస్తే ఇది కేవలం ఒక రెస్క్యూ ప్లాన్లా లేదు. ఇదొక పూర్తి ఆపరేటింగ్ సిస్టమ్ అప్గ్రేడ్లా ఉంది. పాత హార్డ్వేర్ కొత్త సాఫ్ట్వేర్ను రన్ చేయలేనప్పుడు ఒక సరికొత్త మోడల్ను తయారు చేయడం లాంటిది. ఈ మూలాల్లో ఉన్న అసలు ఆలోచన ఇదేనా?
ఇది చాలా మంచి పోలిక. అవును. వాళ్లు ప్రతిపాదించిన కొత్త జాతి పేరు హ్యూమన్. హ్యూ అనేది దేవునికి సంబంధించిన ఒక పవిత్ర శబ్దమని, ఒక వైబ్రేషన్ అని ఈ మూలాల్లో ఉంది. కాబట్టి ఈ పేరులోనే వారి ఉద్దేశం స్పష్టంగా తెలుస్తోంది: దైవత్వంతో కనెక్ట్ అయిన మానవుడు.
సరే, పేరు వెనుక ఉన్న ఉద్దేశం బాగుంది.
మరి ఈ కొత్త మోడల్ స్పెసిఫికేషన్స్ ఏంటి? దాని మెయిన్ ఫీచర్ ఏంటి?
దీనిలో అత్యంత ముఖ్యమైన ఫీచర్ 12 పోగుల డిఎన్ఏ.
12 పోగులా?
అవును, 12 స్ట్రాండ్ డిఎన్ఏ. ప్రస్తుత మానవులకు 2 పోగుల డిఎన్ఏ మాత్రమే యాక్టివ్గా ఉంది. ఈ 12 పోగుల డిఎన్ఏని యాక్టివేట్ చేయడం ద్వారా ఈ కొత్త మానవులు భవిష్యత్తులో 12 దిగువ స్వర్గలోకాల పరిమాణాలలో జీవించే సామర్థ్యాన్ని పొందుతారు.
అంటే వాళ్ల కాన్షియస్నెస్ చాలా విస్తరిస్తుందన్నమాట.
చాలా. సింపుల్గా చెప్పాలంటే, భూమి మూడవ పరిమాణం నుండి ఐదవ పరిమాణానికి మారినప్పుడు వీళ్లు తమ భౌతిక శరీరాలతోనే ఆ మార్పు చెందగలరు.
ఓ, అంటే శరీరాన్ని వదిలేయాల్సిన అవసరం ఉండదు కదా?
ఉండదు.
ఇది చాలా పెద్ద విషయం. అంటే వాళ్ళ శరీరం, వాళ్ళ చైతన్యం రెండు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగలవన్నమాట. అయితే ఈ ప్లాన్ వల్ల కేవలం భూమికి, మానవులకే లాభమా, లేక దీన్ని డిజైన్ చేస్తున్న సిరియన్లకు కూడా ఏమైనా ఉపయోగముందా?
ఈ మూలాల్లో ఉన్న ఒక ఆసక్తికరమైన పాయింట్ అదే. ఈ ప్రాజెక్ట్ సిరియన్ల పరిణామానికి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్లకు కూడా ఈ 12 పోగుల డిఎన్ఏ సామర్థ్యం పూర్తిగా లేదు. ఈ ప్రయోగం ద్వారా వాళ్లు కూడా నేర్చుకుంటున్నారు. ఒక రకంగా మానవుల ద్వారా వాళ్లు తమ పరిణామాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
అంటే ఇది ఒకరికోసం ఒకరు చేసుకుంటున్న సహాయం లాంటిది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఒక గ్రహం యొక్క భవిష్యత్తును మార్చేంత పెద్దది. ఇది కేవలం ఒక బృందం పనిలా అనిపించడం లేదు. ఈ సిరియన్లకు ఎవరైనా సహాయం చేస్తున్నారా? ఈ సోర్సెస్లో ఇతర జాతుల ప్రస్తావన ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇది ఒక సోలో ప్రాజెక్ట్ కాదు. ఇది ఒక భారీ అంతరిక్ష సహకార ప్రాజెక్ట్. గెలాక్టిక్ ఫెడరేషన్లోని దాదాపు ప్రతి ముఖ్యమైన నక్షత్ర జాతి, అంటే స్టార్ నేషన్, ఈ ప్రాజెక్ట్లో పాల్పంచుకుంటోంది. వాళ్లు కేవలం సలహాలు ఇవ్వడం లేదు, తమ డిఎన్ఏలోని అత్యుత్తమ లక్షణాలను ఈ కొత్త మానవునికి అందిస్తున్నారు.
ఇది వింటుంటే ఒక పర్ఫెక్ట్ కాస్మిక్ డిజైనర్ బేబీని సృష్టిస్తున్నట్టుగా ఉంది. ప్రతి జాతి తమలోని బెస్ట్ ఫీచర్ను డొనేట్ చేస్తుంది. కొన్ని ఉదాహరణలు చెప్పగలరా? ఎవరు ఏ లక్షణాన్నిస్తున్నారు?
తప్పకుండా. ఇక్కడే ఈ ప్లాన్ ఎంత డీటెయిల్డ్గా ఉందో అర్థమవుతుంది. మొదటగా ప్లీడియన్లు. వీరు ప్రేమించే మరియు ప్రేమించబడే సామర్థ్యాన్ని, అలాగే కరుణను అందిస్తున్నారు. ఈ మూలాల ప్రకారం వీళ్లు అప్పటికే భూమి మీద అట్లాంటిస్ మరియు మూ అనే రెండు కాలనీలను స్థాపించారు కూడా.
ఓ, అవునా?
అవును. వాటి ఉద్దేశమేంటంటే భూమి మీద ప్రేమ, శాంతి వంటి పాజిటివ్ వైబ్రేషన్లను వ్యాప్తి చేయడం. అంటే కొత్త మానవుడు రావడానికి ముందే వాళ్ళొక అనుకూలమైన వాతావరణాన్ని సిద్ధం చేస్తున్నారు.
అంటే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసే ముందు హార్డ్వేర్ని క్లీన్ చేసి ఆపరేటింగ్ ఎన్విరాన్మెంట్ని రెడీ చేసినట్టన్నమాట. చాలా తెలివైన ప్లాన్. మరి ఇతరులు?
తర్వాత ఆర్క్టూరియన్లు. వీళ్ళు ఒక సంక్లిష్టమైన, ఉన్నతమైన భావోద్వేగ శరీరాన్ని, అంటే ఎమోషనల్ బాడీని అందిస్తున్నారు. దీనివల్ల మానవులు కేవలం సుఖం, దుఃఖం లాంటి బేసిక్ ఎమోషన్స్ కాకుండా ఎన్నో సూక్ష్మమైన భావాలను అనుభూతి చెందగలరు.
ముఖ్యంగా హృదయంతో ఆలోచించే శక్తిని, తమ ఫీలింగ్స్నే ఒక గైడెన్స్ సిస్టమ్గా వాడుకునే సామర్థ్యాన్ని పొందుతారు.
ఇది వింటుంటే నాకొక ప్రశ్నొస్తోంది. ఆర్క్టూరియన్లు భావోద్వేగ శరీరాన్ని ఇస్తే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి తర్కం, మేధస్సు కూడా కావాలి కదా. దాని సంగతేంటి?
మీరు అడిగింది కరెక్ట్ పాయింట్. ఆ బ్యాలెన్స్ కోసమే ఆండ్రోమెడన్లు రంగంలోకి దిగారు. వాళ్లు ఉన్నతమైన మేధస్సు, తర్కం మరియు అంతర్గత జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఈ సోర్సెస్ ప్రకారం ఆండ్రోమెడన్లు తమ చరిత్రలో ఎన్నో వివక్షలను, సవాళ్లను ఎదుర్కొని నిలబడ్డారు. కాబట్టి వాళ్లు తమ సవాళ్లను అధిగమించే జ్ఞానం యొక్క వైబ్రేషన్ను, ఆ శక్తిని మానవులకు అందిస్తున్నారు.
అంటే కేవలం తెలివితేటలే కాదు.
కాదు, ఆ తెలివిని కష్టకాలంలో ఎలా వాడాలో నేర్పే అనుభవాన్ని కూడా ఇస్తున్నారు.
అంటే ఒక పక్క లోతైన భావాలు, మరోపక్క పదునైన తర్కం. ఈ రెండింటి మధ్య సంఘర్షణ వచ్చే అవకాశం లేదా? ఈ రెండు లక్షణాలను ఒకే జాతిలో ఎలా సమన్వయం చేస్తారని ఈ మూలాల్లో ఏమైనా ఉందా?
అద్భుతమైన ప్రశ్న. ఈ మూలాల్లో దీనికి ప్రత్యక్ష సమాధానం లేదు, కానీ ఒక సూచన ఉంది. మానవుని యొక్క ఫ్రీవిల్, అంటే స్వేచ్ఛా సంకల్పమే ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తుందని చెప్పబడింది. ప్రేమ, తర్కం, ఈ రెండింటిలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో ఎంచుకునే అవకాశమే మానవ అనుభవంలో అసలైన సవాళ్లు, అసలైన అందం అని సూచించారు.
ఈ ప్రణాళికలో ఉన్న ఆలోచనా పరిధి చాలా విస్తృతమైనది. కేవలం భౌతిక లక్షణాలనే కాకుండా ప్రేమ, కరుణ వంటి అమూర్తమైన గుణాలను కూడా జన్యుపరంగా అందించాలని అనుకోవడం. ఇది చాలా అసాధారణమైన అంశం. సరే, ఇంతమంది తమ బెస్ట్ ఫీచర్స్నిస్తున్నారు. మరి వీటినన్నిటినీ కలిపి ఒక భౌతిక రూపాన్ని ఇచ్చే టెక్నాలజీ ఏంటి? ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
ఈ క్రియేషన్ ప్రాసెస్లో రెండు ప్రధాన బృందాలున్నాయి. వాళ్ల పని విభజన చాలా స్పష్టంగా ఉంటుంది. మొదటి బృందం లైరన్లు.
లైరన్లు.
అవును, వాళ్ళు సృష్టి యొక్క మూల నమూనాలను నేస్తారు. వీటిని ఈ సోర్సెస్లో dream time strands of creation లేదా మార్ఫోజెనెటిక్ ఫీల్డ్స్ అని పిలుస్తారు.
ఒక్క నిమిషం, ఈ మాట వినడానికి చాలా సంక్లిష్టంగా ఉంది. మనం సులభంగా అర్థం చేసుకోవాలంటే దీన్ని ఒక 3D printer కోసం వాడే డిజిటల్ బ్లూ ప్రింట్లా అనుకోవచ్చా? అంటే భౌతిక రూపం రాకముందు ఉండే ఒక శక్తివంతమైన డిజైన్ లాంటిదా?
Perfect analogy. లైరన్లు చేసేది అదే. ఇవి కేవలం డిజైన్స్ కావు, అవి సృష్టికర్తలైన ఎలోహిం నుండి వచ్చిన శక్తి స్వరూపమైన పదాలు. అంటే వాళ్ళు ఆర్కిటెక్టులు, బ్లూప్రింట్ గీస్తారు.
మనం ముందుకు వెళ్లే ముందు ఈ ఎలోహిం ఎవరు? ఈ మూలాల్లో వీరిని దేవతలుగా లేదా విశ్వ ఆర్కిటెక్టులుగా వర్ణించారా? వీరి పాత్ర ఏమిటి?
ఈ సోర్సెస్లో ఎలోహింను సృష్టి యొక్క మూలపురుషులుగా, అంటే క్రియేటర్ గాడ్స్గా వర్ణించారు. వాళ్ళు ఆలోచనల రూపంలో సృష్టిని ప్రారంభిస్తే, లైరన్లు వంటి జాతులు ఆ ఆలోచనలను ఎనర్జీ బ్లూప్రింట్లుగా మారుస్తాయి. సో ఎలోహిం అనేది ఒక అత్యున్నత సృష్టికర్తల సమూహమనమాట.
ఓకే, అర్థమైంది. లైరన్లు బ్లూప్రింట్ తయారు చేశారు.
మరి ఆ బ్లూప్రింటును తీసుకుని అసలైన నిర్మాణాన్ని చేసేదెవరు?
వాళ్లే ఈ ప్రాజెక్ట్ హెడ్స్, సిరియన్లు. వీరు మాస్టర్ జెనెటిక్ ఇంజనీర్లు. వీరు లైరన్లు నేసిన ఆ శక్తి నమూనాలను తీసుకుని వాటిని కాంతి, ధ్వని మరియు వైబ్రేషన్ కోడ్లుగా డీకోడ్ చేస్తారు. ఆ కోడ్లను ఉపయోగించి సరైన డిఎన్ఏ నిర్మాణం, అమైనో ఆమ్లాలను రూపొందించి కొత్త మానవ భౌతిక శరీరానికి జీవం పోస్తారు.
ఒకరు డిజైన్ చేస్తే మరొకరు దాన్ని నిర్మిస్తారు.
అవును.
అయితే మనం మొదట్లో ఒక విషయం మాట్లాడుకున్నాం, పాత మానవులలో స్పార్క్ ఆఫ్ గాడ్ లోపించిందని. ఈ కొత్త డిజైన్లో ఆ సమస్యను ఎలా పరిష్కరించారు? దానికేదైనా ప్రత్యేకమైన హార్డ్వేర్ అమర్చారా?
అవును, అమర్చారు. అదే ఈ మొత్తం ప్రాసెస్లో అత్యంత కీలకమైన భాగం. దాని పేరే స్ఫటిక గ్రంథి లేదా క్రిస్టలైన్ గ్లాండ్. ఇది మానవుని మెదడులో అమర్చబడే ఒక ప్రత్యేకమైన గ్రంథి. దీని ద్వారానే వారు దైవిక చైతన్యాన్ని, ఆ స్పార్క్ ఆఫ్ గాడ్ను అందుకుంటారు.
ఈ క్రిస్టలైన్ గ్లాండ్ గురించి ఇంకొంచెం వివరంగా చెప్పండి. దీని ఒక రకమైన ఆధ్యాత్మిక వైఫై రిసీవర్లా ఊహించుకోవచ్చా? అంటే దాని ద్వారానే వాళ్ళు కాస్మిక్ ఇంటర్నెట్కు కనెక్ట్ అవుతారా?
అద్భుతమైన పోలిక. అది సరిగ్గా అలాగే పనిచేస్తుంది. ఇదే గ్రంథి సిరియన్లలో కూడా ఉంది. దాని ద్వారానే వాళ్ళు టెలిపథీతో ఒకరితో ఒకరు, వారి సృష్టికర్తలతో, చివరికి దేవదూతల రాజ్యంతో కూడా కమ్యూనికేట్ చేస్తారు. ఈ గ్రంథిని మానవులలో అమర్చడం ద్వారా రెండు లాభాలున్నాయి. ఒకటి, వాళ్ళు దైవంతో డైరెక్ట్ కనెక్షన్ పొందుతారు. రెండు, వాళ్ళు పూర్తిగా పరిణితి చెందే వరకు ఇతర నక్షత్ర జాతులు ఈ గ్రంథి ద్వారానే వారికి మార్గనిర్దేశం చేయగలవు. ఇది వాళ్ల అంతర్గత ఆధ్యాత్మిక కమ్యూనికేషన్ సిస్టమ్.
సరే, ప్లాన్ అంతా సిద్ధంగా ఉంది, టీమ్స్ రెడీగా ఉన్నాయి, ఇక పని మొదలుపెట్టడమే తరువాయి. ఈ సోర్సెస్ ప్రకారం ఈ బృందం తమ పని పూర్తి చేయడానికి లైరా అనే గ్రహానికి ప్రయాణం చేయాలి. అక్కడే లైరన్లతో కలిసి ఈ కొత్త మానవ నమూనాని సృష్టిస్తారు. అయితే ఈ ప్రయాణమంత సులభం కాదని కూడా ఇందులో ఉంది. ఎందుకు?
కారణం డైమెన్షనల్ ఫిజిక్స్. సిరియన్లు నాలుగవ పరిమాణానికి చెందిన జీవులు. లైరా గ్రహం ఐదవ మరియు ఆరవ పరిమాణాల వైబ్రేషన్లో ఉంటుంది. ఆ ఉన్నతమైన శక్తిని, ఆ ఫ్రీక్వెన్సీని సిరియన్ల భౌతిక శరీరాలు ఎక్కువ కాలం తట్టుకోలేవు. అందుకే వాళ్ళు అక్కడ కేవలం ఒక విశ్వమాసం, అంటే ఒక కాస్మిక్ మంత్ మాత్రమే ఉండగలరు.
ఓ, కేవలం ఒక నెల మాత్రమేనా?
అంతే. ఆ కొద్ది సమయంలోనే తమ పనిని పూర్తి చేసి తిరిగి రావాలి.
ఇది చాలా పెద్ద ఛాలెంజ్. మరి ఆ కొద్ది కాలం పాటు అయినా ఆ శక్తిని తట్టుకోవడానికి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఏమైనా ప్రత్యేకమైన శిక్షణ ఉంటుందా?
అవును, దానికోసం వాళ్ళు ఒక కఠినమైన ప్రోటోకాల్ పాటిస్తారు. ఇందులో మూడు ముఖ్యమైన అంశాలున్నాయి. మొదటిది శ్వాస వ్యాయామాలు. వాళ్ల ఐదవ మరియు ఆరవ పరిమాణ చక్ర వ్యవస్థలను తాత్కాలికంగా విస్తరించడానికి ప్రత్యేకమైన శ్వాస పద్ధతులను పాటిస్తారు. ఇది వారి ఎనర్జీ బాడీని లైరా యొక్క హై వైబ్రేషన్కు ట్యూన్ చేస్తుంది.
కేవలం శారీరకంగా సిద్ధమైతే సరిపోతుందా? మానసికంగా, భావోద్వేగపరంగా కూడా సిద్ధమవ్వాలా?
కృతజ్ఞత వంటి ఉన్నతమైన ఆలోచనలు, భావాలను మాత్రమే తమలో నింపుకుంటారు.
ఎందుకంటే ఈ పాజిటివ్ ఎమోషన్స్ యొక్క ఫ్రీక్వెన్సీ చాలా ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ల ఓవరాల్ వైబ్రేషన్ను పెంచి లైరా శక్తిని తట్టుకోవడానికి సహాయపడుతుంది.
ఓకే.
ఇక మూడవది ఆహారం.
ఆహారమా? గ్రహాంతర ప్రయాణంలో ఆహారం ఒక సమస్యలా అవుతుంది.
ఎందుకంటే లైరన్లు మనలాగా భౌతిక ఆహారం తీసుకోరు. వాళ్ళు తమ చర్మం మరియు శ్వాస ద్వారా నేరుగా కాంతి, ప్రాణశక్తిని గ్రహించి పోషణ పొందుతారు.
ఏంటి?
అవును, వాళ్ల గ్రహం మీద పండించే మొక్కలు కూడా భౌతికంగా ఉండవు. అవి కాంతి రూపంలో ఉంటాయి. సిరియన్ల శరీరాలకు అది సరిపోదు. కాబట్టి వాళ్ళు తమకు కావలసిన ఆహారాన్ని, అంటే పండ్లు, కూరగాయలు, గింజలు వంటివి తమతో పాటే తీసుకెళ్లాలి.
ఈ చిన్న వివరాలు ఆ జాతుల మధ్య ఉన్న బయోలాజికల్ తేడాలను ఎంత స్పష్టంగా చూపిస్తున్నాయో కదా! ఈ మూలాలను చదువుతున్నప్పుడు నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచిన విషయం ఇంకోటుంది. లైరన్లు తమ శరీరం యొక్క సాంద్రతను మార్చుకుని కేవలం ఆలోచనాశక్తితో గాలిలో తేలగలరనుంది. ఇది టెక్నాలజీనా లేక వాళ్ల చైతన్యపు స్థితి?
అది వాళ్ల చైతన్యపు స్థితి. వాళ్లు తమ భౌతిక శరీరం కేవలం ఒక శక్తి రూపమని పూర్తిగా అర్థం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు తమ ఆలోచనలతో ఆ శక్తిని, దాని సాంద్రతను తేలిగ్గా మార్చగలరు. సిరియన్లకు ఆ స్థాయి ఇంకా రాలేదు. అందుకే వాళ్లకి ఈ ప్రయాణం ఒక పెద్ద సవాలు.
ఇంత వివరంగా చర్చించుకున్న తర్వాత ఒకసారి మొత్తం విషయాన్ని క్రోడీకరిద్దాం. పతనమైన ఒక జాతిని ఉద్ధరించడానికి, భూమిని తర్వాతి దశకు తీసుకెళ్లడానికి గెలాక్సీలోని ఎన్నో ఉన్నత జాతులు కలిసికట్టుగా ముందుకొచ్చాయి. వాళ్లు తమలోని ఉత్తమ లక్షణాలైన ప్రేమ, కరుణ, మేధస్సు, ధైర్యం వీటన్నింటినీ అందించి 12 పోగుల డిఎన్ఏ సామర్థ్యంతో దైవత్వంతో నేరుగా కనెక్ట్ అయ్యే ఒక కొత్త మానవుణ్ణి సృష్టించే మహత్తర విశ్వ ప్రణాళిక ఇది.
అవు. అయితే ఈ మొత్తం కథనంలో ఒక ఆలోచింపజేసే విషయం దాగి ఉంది. ఈ ప్రాజెక్ట్ కేవలం మానవుల కోసమే కాదు, సిరియన్ల పరిణామానికి కూడా చాలా ముఖ్యమని ఈ సోర్సెస్ స్పష్టంగా చెప్తున్నాయి. అంతేకాదు, ఈ కొత్త మానవ రూపంలో జన్మించడం ద్వారా, భూమి మీద అవతరించడం ద్వారా అన్ని నక్షత్ర జాతుల వారు కూడా ఉన్నతలోకాలకు, చివరికి తమ మూలమైన దేవుని వద్దకు తిరిగి వెళ్లే మార్గాన్ని కనుగొనవచ్చని ఒక బలమైన సూచన ఉంది.
ఇది చాలా లోతైన విషయం. వాళ్ళు మన కోసం ఏదో సహాయం చేస్తున్నారని మనం అనుకుంటున్నాం, కానీ బహుశా వాళ్ళు తమ కోసమే ఈ ప్రయాణం చేస్తున్నారేమో.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఒకవేళ వారి స్వంత పరిణామ మార్గం వారి ఇంత శ్రమించి ఎంతో ప్రణాళికతో సృష్టిస్తున్న ఈ మానవత్వం గుండానే వెళ్తుందంటే దాని అంతరార్థమేమిది? బహుశా సృష్టికర్త తన సృష్టిలోనే తనను తాను కనుగొనడమే ఈ విశ్వంలో అసలైన ప్రయాణమా?